రవీందర్ రెడ్డి సార్ తీసుకోండి.
వాయిస్ ఒక్క నిమిషం, ఆగండి.
అందరిని వేదిక మీదకి రమ్మనండి. మా బ్యాచ్లు అయినారా? మా బ్యాచ్లు ఉన్నారా? ఉన్నారా? జై శ్రీరామ్. సార్ నా బ్యాగ్ నేను ఎక్కడ ఉన్నాను? రండి అందరు. మిగతా ఉండండి. డాక్టర్ గారు మీరు రండి. నువ్వు తర్వాత శ్రీరాము రండి. మన వాళ్ళందరూ ప్రెస్ వాళ్ళు వచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సరస్వతి మాతా కీ, సరస్వతి మాతా కీ. భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై శ్రీరామ్.
తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం suryapet జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సామూహిక అక్షరాభ్యాసాలు మరియు సరస్వతి పూజ అనేటువంటి కార్యక్రమం చేపట్టాము. ఇది మాది ఒక ఉపాధ్యాయ సంఘం. అయితే ఈరోజు విశేషత ఏమిటి అంటే, సరస్వతి అమ్మవారు ఈ భూమిపై ఉద్భవించినటువంటి పవిత్రమైన రోజు. ఈ రోజునే శ్రీ పంచమి అంటాము, వసంత పంచమి అంటాము. అక్షరము అంటే క్షరం లేనిది, నాశనం లేనిది. మనం ఏదైనా మన జీవితంలో మనం ఏది నేర్చుకున్నా, ఏది ఉన్నా అది నాశనం అయ్యేదే. కానీ మనం నేర్చుకున్న విద్య అనేటువంటిది నాశనం లేనిది. కాబట్టి ఈ రోజు కనుక మన విద్యార్థులకి అక్షరాభ్యాసం చేయిస్తే వాళ్ళకి అఖండమైనటువంటి విద్య ప్రాప్తిస్తుంది అనేటువంటిది మన పద్మ పురాణంలో ఇది చెప్పి ఉన్నారు. ఈరోజు మేము అంగన్వాడీ టీచర్ల సహకారంతో మరియు మన సిడిపిఓ గారుల సహకారంతో మరియు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు అందరూ కూడా, suryapet లో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలు అందరూ, సూపర్వైజర్లు, సిడిపిఓలు, ప్రాజెక్ట్ ఆఫీసర్లు అందరూ మాకు సహకరించి మనకి ఇంత సంఖ్యలో ఇక్కడికి తీసుకొచ్చి వేడుకగా జరిగింది. ఎప్పుడైనా వ్యక్తిగతంగా చేసుకున్నటువంటి అక్షరాభ్యాసం కంటే సామూహికంగా చేసేటువంటి అక్షరాభ్యాసాలకి ఎక్కువ శక్తి ఉంటుంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇంతమంది పిల్లలకి అక్షరాభ్యాసం జరిగింది. తర్వాత మన దాచపల్లి సుధీర్ గారు, డాక్టర్ గారు మనందరికీ పలకలు అనేటువంటివి డొనేట్ చేశారు. వారు కూడా ఇక్కడున్న పిల్లలందరూ తల్లిదండ్రులు ఏ ఆకాంక్షలతో మా దగ్గరికి తీసుకొచ్చారో ఆ పిల్లలందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారత్ మాతాకి జై. వసంత పంచమి రోజు మన భావి భారత పౌరులు అక్షరాభ్యాసం చేయించుకోవడం అనేది చాలా అదృష్టంగా భావించాలి. వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన పిల్లలు మనం ఎలా పెంచుతామో మన పిల్లలు కూడా అలాగే పెరుగుతారు. మరి బుద్ధి ఉంటేనే మంచి భారతీయ పౌరునిగా, మంచి వ్యక్తిగా ఉన్నత స్థానాలను అధిరోహించగలుగుతారు. అటువంటిది అలా మంచి విద్యా బుద్ధి కలగాలని సరస్వతి మాత ఉద్భవించిన రోజుని ఎంచుకోవడం అనేది చాలా అదృష్టం. ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన పిల్లలకి మనము ఒకరికి ఏ విధంగానైతే సహాయం చేయగలుగుతామో అనేది చిన్నప్పటి నుంచే నేర్పించాలి. అది ఆ విద్య, అది ఆ విద్యా బుద్ధి అనేది తల్లిదండ్రుల నుంచి, మన ఉపాధ్యాయుల నుంచి వచ్చేటటువంటి ప్రక్రియ. అలాంటి విద్య మన మంచి సత్ప్రవర్తన అనేది ఇప్పుడు నేర్పిస్తేనే తల్లిదండ్రులు పెద్ద అయిన తర్వాత మంచి పౌరులుగా ఎదుగుతారు. అందరూ మంచి పౌరులుగా ఎదగాలని ఆశిస్తూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి సరస్వతి విద్యానిలయం ఆంగ్ల మాధ్యమంలో జూలై 13 నుంచి ఇదే ఆవరణలో ప్రారంభం కాబడుచున్నది. కాబట్టి అందరూ తల్లిదండ్రులు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని స్కూల్కి పేరేవాలని ఆశిస్తున్నాను.
సరస్వతీదేవి జన్మదినమైనటువంటి వసంత పంచమి దినాన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం suryapet జిల్లా శాఖ ఆధ్వర్యంలో suryapet లోని చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పర్వదినాన, ఈ యొక్క శుభదినాన విద్యార్థులు అక్షరాభ్యాసం చేయడం మూలంగా వారి యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా, మహోన్నతంగా ఉంటుందని చెప్పి విశ్వసిస్తున్నాము. ఇంతమంది చిన్నారులకు పెద్ద ఎత్తున అక్షరాభ్యాసాన్ని కల్పించేటువంటి మహద్భాగ్యాన్ని, అవకాశాన్ని కల్పించినటువంటి ఆ చిన్నారుల మాతలకు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమము ఇంత స్థాయిలో దిగ్విజయం కావడానికి సహకరించినటువంటి అంగన్వాడీ ఉపాధ్యాయులకు, సూపర్వైజర్లకు, అదేవిధంగా ప్రాజెక్ట్ ఆఫీసర్లకు, అదేవిధంగా స్వయం సేవకులకు, తపస్సు జిల్లా రాష్ట్ర శాఖ కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా తపస్సు suryapet జిల్లా శాఖ పక్షాన హార్దిక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసిన అందరికీ కూడా మరొక్క మారు జిల్లా శాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నాము.
జషమ్మ, ఇక్కడ రమ్మ రమ్మను. మా పాప రామ్మ, రావే, రా తొందర. రామ్మ, రా తొందర.